భారతదేశపు మహా గ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
మీరిప్పుడు మీ దిశలు ఎన్నుకున్నారు, కానీ ఒక్క విషయం విస్మరించారు. రెండు మహా సామ్రాజ్యాలున్నాయి. వాటిని స్వాధీనం చేసుకోవటం మిక్కిలి కష్టసాధ్యం. ఒకటి హస్తినాపురం, వేరొకటి మగధ. రెండూ మహాశక్తివంతమైనవి. వారు తమ ఆధిపత్యాన్ని అంత సులభంగా అంగీకరించరు.
ఆ మగధ రాజ్యాన్ని మా గదాఘాతానికి ఆహుతి చేస్తాం.
ఇక ఆ హస్తినాపురాన్ని మాకు వదిలిపెట్టండి.
లేదర్జున, అలా కాదు. ఆ రెండు మహాసామ్రాజ్యాలు ఈ పరిస్థితుల్లో యుక్తితో కార్యం సానుకూలమయ్యే చోట మనం యుక్తినే ప్రయోగించాలి. అలా కాక శక్తి అవసరమైతే తప్పక సంపూర్ణ బలాన్ని ప్రయోగించాలి. ఇదే రాజనీతి మహారాజా.
తమ ఈ నిర్ణయాన్ని మేము ఆమోదిస్తున్నాం మధుసూదన.
మహారాజా, హస్తినాపుర బలం కంటే తమ బలం ఎంతో తక్కువ. అందువల్ల తమరు వారిని యుక్తితోనే గెలువవలసి ఉంటుంది.
అంటే?
అంటే ఒక్కటే, మునుముందుగా తమరు పితామహుల భీష్ముల వారిని, మహారాజు ధృతరాష్ట్రుల వారిని కలుసుకొని రాజసూయ యాగం చేయటానికి వారి అనుమతిని, ఆశీర్వాదాన్ని పొందాలి. అవశ్యం వారు తమను ఆశీర్వదిస్తారు. అప్పుడు హస్తినాపురం తమకు అనుకూల రాజ్యం అవుతుంది.
మగధరాజు జరాసంధుడు
అతడు అతడు యుద్ధప్రియుడు. అతన్ని సంహరించటం అంత సులభం కాదు భీమసేన. శివభగవానుని మెప్పించి ఎన్నో దివ్యాస్త్రాలు సాధించాడు.
అలాగా?
అవును మహారాజా. అతడు తన భుజబలంతో ఆర్యావర్తంలోని ఎనభై ఆరుగురు రాజులను పరాజితుల్ని చేసి వారందరినీ ఒకచోట బంధీకృతులను గావించాడు. ఎప్పుడైతే వారి సంఖ్య నూటికి చేరుకుంటుందో అప్పుడు వారందరినీ సంహరిస్తాడు.
అంటే దానర్థం ఆ ఒక్క జరాసంధుని గనక మనం ఓడించగలిగితే అతని బందీలుగా ఉన్న రాజులంతా మన విధేయులుగా ఉంటారు.
నిశ్చయంగా. మరి ఇంద్రప్రస్థానికిప్పుడు అంత పెద్ద సైన్యం లేదుగా. అలాంటప్పుడు మగధను జయించటం ఎలా సాధ్యమవుతుంది?
ఈ సమస్యకు ఉపాయం ఏమిటి మధుసూదన?
ఉపాయం ఉపాయం ఉంది.
జరాసంధుడు వీరుడు. ఎవరైనా అతన్ని ద్వంద్వ యుద్ధానికి ఆహ్వానిస్తే అతనెప్పుడూ నిరాకరించడు. అందువల్ల ద్వంద్వ యుద్ధంలోనే అతన్ని జయించాలి. ఎలాగంటే అతని శరీరం రెండు ముక్కలతో అతికించబడింది. ద్వంద్వ యుద్ధంలో అతని శరీరాన్ని రెండు భాగాలుగా చీల్చి వ్యతిరేక దిశలకు విసిరెయ్యాలి. అప్పుడే అతడు మరణిస్తాడు. మీ ఐదుగురిలో ఈ కార్యం ఒక్క భీమసేనునికే సాధ్యం.
భీమసేనుడు వెళ్ళడానికి అనుమతిస్తున్నాం.
లేదు మహారాజా, ఈ కార్యం మనం కలిసే చెయ్యాలి. అందుకు భీమసేనుణ్ణి అర్జునుణ్ణి ఇరువురిని నా వెంట పంపించాలి.
తమరు వెంట ఉంటే వీరిరువురికి అవశ్యం విజయం ప్రాప్తిస్తుంది.
పార్థ, జరాసంధుడు అవినాశ భగవానుడు శంకరునికి మస్తకాభిషేకం ప్రతినిత్యం చేస్తాడు. ఇప్పుడతడు ఆ ధ్యానంలోనే ఉంటాడు.
అంటే అతడు శివభక్తుడా మాధవ?
ఆ అందువల్లనే శివభగవానుని యొక్క కృపచే అతనికి అమోఘమైన అస్త్రాలు లభించాయి.
మరి మాకో సందేహం, అతను మన ద్వంద్వ యుద్ధ ప్రతిపాదనను అంగీకరిస్తాడా?
<laughs> నీవు జరాసంధుని గూర్చి ఎరుగువు భీమసేన. నాకతడు చిరకాల పరిచితుడు. నేటి వరకు అతడు ఏ యోధుడు సవాలు చేసినా నిరాకరించలేదు.
అయితే అతడు నిస్సందేహంగా వీరుడే.
వీరుడే కాదు, ఒక మహాదాత కూడా. అక్కడ బారులు తీరి ఉన్నది యాచక సమూహం.
అంటే అతడు అందర్నీ సంతుష్టుల్ని చేయగలడా?
నిశ్చయంగా పార్థ. ఇక మనము వెళ్ళి ఆ యాచకుల సమూహంలో నిలబడి ఉండాలి. చూస్తారే, నడవండి. <laughs>
మహారాజు జరాసంధుల వారికి, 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 మహారాజు జరాసంధుల వారికి.
మహారాజా, నాకు ద్రవ్యంతో పనిలేదు.
తమకేం కావాలి? తమ కోరికేమిటి బ్రాహ్మణోత్తమ?
మహారాజా, నేను గంగోత్రి నుంచి వచ్చిన వేదపారంగతుడను. ఎప్పటినుంచో తమ సామ్రాజ్యంలో ఒక గురుకులాన్ని స్థాపించాలనుకుంటున్నాను. మరి ఈ కార్యానికి కొంత భూమి కావాలి మహారాజా.
మహామంత్రి,
ఆజ్ఞ మహారాజా.
ఈ బ్రాహ్మణోత్తమునికి వలసిన భూమిని వెనువెంటనే ధారాదత్తం చెయ్యండి. గురుకులానికయ్యే వ్యయం మన కోశాగారమే భరించాలి.
ఆజ్ఞ.
మహారాజా, న్యాయం కావాలి.
న్యాయమా? మేము జీవించుండగా మా రాజ్యంలో బ్రాహ్మణులకు అన్యాయం చేసే నీచుడెవరు?
అన్యాయం జరిగింది మహారాజా. నా భూమిని భద్రశాలి అని పేరుగల ఒక అధముడు ఆక్రమించుకున్నాడు. నా భూమిని నాకు ఇవ్వనంటున్నాడు. ఇప్పుడు నా కుటుంబానికి పోషణ ఎలా జరుగుతుంది రాజా?
మహామంత్రి,
మహారాజా,
ఈ ఆచార్యుని వెంట తక్షణమే వెళ్ళి ఆ దుర్మార్గుని వెతికి పట్టుకో. ఆ భద్రశాలి ఇతని భూమిని అన్యాయంగా ఆక్రమించి ఉంటే అతని రెండు హస్తాలు ఖండించి మన న్యాయపాలన ఏమిటో ఎరుకపరుచు. వెళ్ళు.
తమ ఆజ్ఞ.
ప్రణామం స్నాతక బ్రాహ్మణ, ఈ ద్రవ్యాన్ని స్వీకరించండి.
లేదు రాజా, దానం అంటే కేవలం ద్రవ్యం ఇవ్వటమేనా?
అయితే తమ అంతరమేమిటో తెలుపండి బ్రాహ్మణోత్తమ.
మహారాజా, మాకు తెలుసు తమరు మహాదానశీలి. అర్ధి అయి వచ్చిన వారిని ఎప్పుడూ నిరాశకు గురి చేయరు. సకల ధర్మ తత్పరులు కదా.
ఇందులో ఇందులో సందేహమేమున్నది?
లేదు రాజా, ఏ విధంగా సూర్యుని యొక్క ప్రకాశం గూర్చి, నీటి యొక్క స్వచ్ఛతను గూర్చి, వాయువు సర్వవ్యాపితమై ఉండటాన్ని గూర్చి సందేహం ఉండదో, ఆ విధంగానే తమ యొక్క వాక్కు కూడా సందేహరహితం రాజా.
మా మనోబలాన్ని పెంచవలసిన అవసరం లేదు బ్రాహ్మణోత్తమ. మీ అవసరాలను గురించి చెప్పండి. మీకు కావలసినదేమిటి? స్త్రీయ, స్వర్ణమా, ద్రవ్యమా, మరింకేదైనా?
లేదు రాజా, లేదు. ఇలాంటి భౌతిక సుఖాలు లోకంలోని సకల బాధలకు కారణభూతాలు. మేము వాటి కోసం ఇచ్చటికే తెంచలేదు రాజా.
మరైతే ఏమిటా ఆకాంక్ష? ఈ జరాసంధుడు నెరవేర్చలేనిదంటూ ఉంటుందా? ఏమిటది?
అదేగా నిన్నిక్కడ వరకు తీసుకొచ్చినది. ఆ కోరికేమిటో తక్షణమే తెలియజేయి.
<laughs> ఆ కోరికంటే కోరిక ఒక్కటే ఉంది మహారాజా.
ఏమిటది?
యుద్ధం, కేవలం యుద్ధం.
యుద్ధమా? యుద్ధమట వినండి, యుద్ధమట వినండి, యుద్ధమట. యుద్ధం ఈ జరాసంధుడితోనా?
<laughs> నిజమే మహారాజా, మేము తమతో ద్వంద్వయుద్ధం చేయాలని వచ్చాం. చెప్పండి, ఒప్పుకుంటారా?
నీకేమైనా మతి భ్రమించిందా బ్రాహ్మణ? మహారాజు జరాసంధుల వంటి పరాక్రమవంతులతో యుద్ధం చేయాలనుకుంటున్నావా?
మీరు కాస్త శాంతించండి యాచక. <laughs>
మీరు బ్రాహ్మణులేనా లేక బ్రాహ్మణ వేషంలో ఉన్న కపట వేషధారులా? అది ముందు నిశ్చయం కావాలి.
ఇప్పుడు ద్వంద్వ యుద్ధాన్ని కోరి వచ్చిన మేము కేవలం యోధులం.
ద్వంద్వ యుద్ధం సర్వదా సమాన యోధుల నడుమనే సంభవం. జరాసంధుని వంటి పరాక్రమవంతునికి ప్రతిగా నిలబడి పోరాడే యోధుని గోత్రవంశాలేమిటో తెలియాలి మాకు.